రాజకీయాల్లో ఎన్నో వింతలు చూస్తుంటాం. కానీ ఒకప్పటి ప్రత్యర్థులే ప్రశంసలతో ముంచెత్తడం, అది దేశ భవిష్యత్తును ఒక నాయకుడి చేతిలో పెడుతూ మాట్లాడటం చాలా అరుదు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ప్రధాని నరేంద్ర మోదీ గురించి చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు దేశ రాజకీయాల్లో పెను సంచలనం సృష్టిస్తున్నాయి. ఎన్డీఏ కూటమి సమావేశంలో చంద్రబాబు నాయుడు మాట్లాడుతూ ప్రధాని మోదీపై ప్రశంసల వర్షం కురిపించారు. ఆయన ఏమన్నారంటే, మోదీ గారు ఒక అసాధారణమైన నాయకుడు, అత్యంత నిబద్ధతతో దేశానికి సేవ చేస్తున్నారు. నాకెలాంటి సందేహం లేదు, ఈ ఇరవై ఒకటవ శతాబ్దం మోదీ గారిదే. ఆయన ఇక్కడితో ఆగలేదు. తన రాజకీయ అనుభవాన్ని రంగరించి ఒక చారిత్రాత్మక జోస్యం చెప్పారు. మోదీ సరైన నాయకుడు, సరైన సమయంలో సరైన స్థానంలో ఉన్నారు. మన దేశం ఎంత గొప్ప నాయకుణ్ణి కలిగి ఉండటం మన అదృష్టం. నేను ఎంతో మంది ప్రధానమంత్రులతో కలిసి పనిచేశాను, కానీ నరేంద్ర మోదీ లాంటి నాయకుణ్ణి ఎప్పుడూ చూడలేదు. ఆయన విశ్రాంతి లేకుండా, ఒక్క క్షణం ఆగకుండా దేశం కోసం నిరంతరం పనిచేస్తున్నారు. అంతేకాదు, భవిష్యత్ భారతం గురించి మాట్లాడుతూ రెండు వేల నలభై ఏడు నాటికి మనకు స్వాతంత్రం వచ్చి వంద సంవత్సరాలు పూర్తయ్యేసరికి భారతదేశం ప్రపంచంలోనే నంబర్ వన్ సూపర్ పవర్గా అవతరిస్తుంది. ఆ కల నిజమవ్వాలంటే అది కేవలం నరేంద్ర మోదీ గారి వల్లే సాధ్యం అని బల్లగుద్ది మరీ చెప్పారు.
By two zero four seven, hundred years of Independence Day, India shall emerge as the number one superpower in the, in the world. That is only possible through Narendra Modi ji.
చూశారా, ఒకప్పుడు మోదీని తీవ్రంగా విమర్శించిన నాయకుడే ఇప్పుడు ఆయనను ఈ శతాబ్దపు నాయకుడిగా కీర్తిస్తున్నారు. ఇది మోదీగారి పనితీరుకు, ఆయన నాయకత్వ పటిమకు నిదర్శనం కాదా? ఒక సీనియర్ నాయకుడు, ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి ఇంత గట్టిగా, ఇంత నమ్మకంగా చెబుతున్నారంటే దాని వెనక ఎంత బలమైన కారణం ఉండి ఉంటుంది. ఈ మాటలు విన్నాక మీకు ఏమనిపించింది? చంద్రబాబు గారి వ్యాఖ్యలతో మీరు ఏకీభవిస్తారా? కింద కామెంట్స్లో మీ అభిప్రాయం చెప్పండి. ఈ చారిత్రాత్మక ప్రసంగాన్ని అందరికీ షేర్ చేయండి. జై హింద్.